ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూసే వారికి తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు అందించింది. త్వరలోనే రెండవ జాబితా విడుదలకు సిద్ధమవుతోంది. ఈ జాబితాలో హైదరాబాద్ లోని పేదలకు ఇళ్లను కేటాయించనుంది. స్థలం లేని వారికి అపార్ట్మెంట్లు నిర్మించి ఇళ్లను పంపిణీ చేయాలని తెలంగాణ సర్కార్ నిర్ణయించింది.
హైదరాబాద్లోని పేదల కోసం తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలోనే నగరంలోని పేదలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా కొత్త ఇళ్లను మంజూరు చేయనుంది. స్థలం ఉన్నవారికి ఇల్లు నిర్మించుకునేందుకు వచ్చే నెలలో మంజూరు పత్రాలు జారీ చేయనున్నట్లుగా ప్రకటించింది. ఇక స్థలం లేని వారికి జీ ప్లస్ ఫైవ్ విధానంలో ఇల్లు నిర్మించి లబ్ధిదారులకు పంపిణీ చేయనుంది. ఐదు నుంచి పది అంతస్తుల్లో అపార్ట్మెంట్లను నిర్మించి పేదలకు పంపిణీ చేయనున్నారు. నగరంలో ఖాళీగా ఉన్న స్థలాలను ఇందుకోసం గుర్తించే ప్రక్రియను వేగవంతం చేశారు. లబ్ధిదారులకు తాము ప్రస్తుతం నివాసం ఉంటున్న ప్రాంతాల్లోనే వీటిని నిర్మించి కేటాయించనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. ఇందుకోసం స్థలాలను సేకరించే ప్రక్రియ జరుగుతుందని, ఆ తర్వాత ఇళ్ల నిర్మాణం మొదలు పెడతామని ఆయన అన్నారు. అపార్ట్మెంట్ తరహాలో ఇందిరమ్మ ఇళ్లు ఉంటాయని పేర్కొన్నారు. హైదరాబాద్లో స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోవాలనుకునే వారికి త్వరలోనే నిధులు మంజూరు చేస్తామన్నారు. ఇక మురికి వాడల్లో ఉండే ప్రజల నగర శివారులో నిర్మించే ఇళ్లకు వెళ్లేందుకు ఆసక్తి చూపడం లేదని, దీంతో వారి చుట్టుపక్కల ప్రాంతాల్లోనే జీ ప్లస్ ఫైవ్ నుంచి జీ ప్లస్ టెన్ అంతస్తుల విధానంలో ఇల్లు నిర్మించి అందించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందని పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. ఇక తాజాగా మంత్రి అజారుద్దీన్, రాజ్యసభ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో తన ఛాంబర్లో పొన్నం భేటీ అయ్యారు. నగరంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు లబ్ధిదారుల ఎంపికపై ఇతర విషయాలపై చర్చించారు. ఈ సందర్భంగా నగరంలో పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను త్వరలోనే పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని అన్నారు. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఇక రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు ముగియటంతో సంక్షేమ పథకాల అమలుపై ప్రభుత్వం స్పీడ్ పెంచింది. ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ పథకాల ప్రక్రియను వేగవంతం చేసింది. ఏప్రిల్ నుంచి కొత్త ఇళ్లను మంజూరు చేయనుంది. ఇప్పటికే ప్రజాపాలనలో భాగంగా చాలా మంది లబ్ధి పొందేందుకు దరఖాస్తులు చేసుకున్నారు. వీటిని పరిశీలించి లబ్ధిదారులను గుర్తించింది. వీరికి దశల వారీగా ఇళ్లను మంజూరు చేస్తుంది. ఇప్పటి వరకు కేవలం గ్రామాల్లోని పేదలకు మాత్రమే ఇళ్లను మంజూరు చేయగా వీటిల్లో కొన్ని గృహ ప్రవేశాలు కూడా పూర్తి చేసుకున్నాయి. త్వరలోనే పట్టణ ప్రాంతాల్లోని పేదలకు కూడా పథకాల ద్వారా ఇళ్లను మంజూరు చేసేందుకు సిద్ధమవుతోంది.